శ్రీ మహాలక్ష్మి అమ్మవారి వైభవాలను అన్నమయ్య ఇలా వర్ణిస్తూ కీర్తిస్తున్నాడు. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. శ్రీ మహాలక్ష్మియట సింగారాలకే మరుదు, కాముని తల్లియట చక్కదనాలకే మరుదు, సోముని తోబుట్టువట సొంపు కళలకే మరుదు, కోమలాంగి ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కలశాబ్ది కూతురట గంభీరాలకే మరుదు, తలపలోకమాతయట దయమరియే మరుదు, జలజనివాసినియట చల్లదనమే మరుదు, కొలది మీరా ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. అమరవందితయట అటే మహిమయే మరుదు, అమృతము చుట్టమట ఆనందాలకే మరుదు, తమితో శ్రీ వెంకటేశు తానే వచ్చి పెండ్లాడే కొమెర వయస్సు ఈ చూడి కుడుతనాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ. కూడున్నది పతి చూడి కుడుతనాంచారి శోభాని శోభాని. భావామృతం. ఓ అమ్మాయిల్లారా, ఇటు చూడండమ్మా, సొంపుగా పాడండమ్మా. ఈ లక్ష్మీదేవి తన భర్తతో కూడి ఉన్నది. తాను ధరించి చూచిన తరువాత స్వామికి పూలమాలను అర్పించిన నాంచారి ఈవిడే. ఈమె స్వయంగా శ్రీ మహాలక్ష్మి అట. ఈమె సింగారింపులకు మరి ఏమి తక్కువ? మన్మధునికే కన్న తల్లి అయిన ఈమె సౌందర్యం వర్ణించగలమా? చంద్రుని తోబుట్టువైన ఈమె కళలకు వెలితి ఉంటుందా? ఈ కోమలాంగినే చూడి కుడుత నాంచారి అని పిలుస్తారు. ఈమె లక్ష్మీదేవి అవతారం.
ఈ తల్లి క్షీరసాగర కన్య, గంభీరంగా ఉంటుందట. సమస్త లోకాలకు తల్లి అయిన ఈమె దయ అపరిమితమైనది. ఈమె ఉండేది సముద్రంలో కాబట్టి చల్లదనానికి తక్కువ లేదు. ఏదీ కొరత కాని ఈ తల్లినే అందరూ చూడికుడుత నాంచారి అని పిలుస్తున్నారు. దేవతలందరి చేత స్తుతింపబడే ఈమె మహిమలకు ఏది సాటి రాదు. అమృతం అందరికీ ఆనందాన్ని ఇస్తుంది. క్షీరసాగర మదనంలో అమృతంతో పాటు పుట్టిన ఈమె ఇచ్చే ఆనందానికి కొదవే లేదు. శ్రీ వెంకటేశ్వరుడు తానే స్వయంగా ఏరి కోరి రాయబారాలు నడిపి మరీ పెండ్లాడిన ఈ సుకుమారినే భక్తులందరూ చూడికుడుత నాంచారి అని పిలుస్తున్నారు. అర్థాలు: సతులాల ఓ అమ్మాయిల్లారా, చూడరమ్మా ఇలా చూడండమ్మా, శోభాన పాడరమ్మ సొంపుగా పాడండమ్మా, కూడి ప్లస్ ఉన్నది పతి భర్తతో కలిసి ఉన్నది, చూడి కుడుత తాను ధరించిన పూలమాలలను అర్పించిన నాంచారి నాంచారమ్మ, శ్రీ మహాలక్ష్మి ప్లస్ అట శ్రీ మహాలక్ష్మియే అట, సింగారాలకే మరుదు సింగారింపులకు ఏమి తక్కువ, కాముని తల్లి అట మన్మధునికే కన్న తల్లి అట, చక్కదనాలకే మరుదు ఈమె సౌందర్యాన్ని వర్ణించగలమా? సోముని తోబుట్టువు ప్లస్ అట చంద్రుని తోబుట్టువైన ఈమె సొంపు కళలకే మరుదు కళలకు వెలితి ఉంటుందా? కోమలాంగి కోమలమైన శరీరం గల ఈమెయే ఈ చూడికుడుత నాంచారి. తాను ముడిచిన విరిదండను స్వామికి అర్పించిన ఆండాళ్. కలశాబ్ది కూతురట పాలసముద్రంలో జన్మించిన ఈ లక్ష్మీదేవి గంభీరాలకే మరుదు గంభీరంగా ఉంటుంది. తలప లోకమాత ప్లస్ అట సమస్త లోకాలకు తల్లి అయిన ఈమె దయమరి ఏమరుదు దయ అపరిమితమైనది. జలజ నివాసిని అట సముద్రము నివాసముగా చేసుకున్న ఈమె చల్లదనమే మరుదు చల్లదనానికి ఏమి లోటు? కొలది మీర ఏ లోటు లేని ఈమెను ఈ చూడికుడుత నాంచారి చూడికుడుత నాంచారి అని పిలుస్తారు. అమరవందిత ప్లస్ అట దేవతలచే కీర్తింపబడే అట్టే మహిమ ఏమరుదు ఈమె మహిమలకు సాటి ఏది? అమృతము చుట్టము ప్లస్ అట అమృతము ఈమెకు బంధువట. ఆనందాలకే మరుదు అందరి ఆనందాలకు కారణము.
తమితో శ్రీ వెంకటేశు కోరి శ్రీ Venkateswaraa స్వామి తానే వచ్చి పెండ్లి ప్లస్ ఆడే తానే వచ్చి వివాహం చేసుకొన్నాడు. కొమెర వయస్సు నవయౌవన సుకుమారి అయిన ఈమె ఈ చూడికుడుత నాంచారి చూడికుడుత నాంచారి అని పిలువబడుతోంది. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ, కూడున్నది పతి చూడి కుడుత నాంచారి. చూడరమ్మ సతులాల శోభాన పాడరమ్మ.